Tirupati జిల్లా చిట్టమూరు మండలం ఈశ్వరవాక గ్రామంలోని గిరిజన కాలనీకి చెందిన 3 సంవత్సరాల చిన్నారిపై అదే ప్రాంతానికి చెందిన సీనయ్య అనే వ్యక్తి లైంగిక దాడికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. తమకు ఫిర్యాదు అందిందని గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్ తెలిపారు. చిట్టమూరు పోలీస్ స్టేషన్లో మంగళవారం రాత్రి ఆయన మీడియాతో మాట్లాడుతూ నిందితునిపై ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ సమావేశంలో Vakadu circle inspector Hussain Basha, Chittamur sub inspector Chinnabalaramaiah, వారి సిబ్బంది పాల్గొన్నారు.
డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం తిరుపతి జిల్లా గూడూరు సబ్ డివిజన్ పరిధిలోని చిట్టమూరు మండలంలో గల ఈశ్వరవాక అనే గ్రామానికి సంబంధించి ఎస్టీ కాలనీలు, అంటే ఎస్టీ యానాది కాలనీ ఉందా, ఆ కాలనీలో చిన్న దాన్ని ఘోరమనాలో ఏమనాలో మరి మొత్తానికి చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే ఒక 3 ఇయర్స్ విక్టిమ్ పాపని, 3 ఇయర్స్ పాపని అదే లొకాలిటీకి చెందిన ఒక సుమారు 50 ఇయర్స్ అతని పేరు సీనయ్య, ఆ పిల్ల మీద లైంగిక దాడికి పాల్పడినట్టు వాళ్ళ పెద్దమ్మ మాకు రిపోర్ట్ ఇచ్చింది. ఏదైతే దీని యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఈ లైంగిక దాడికి గురైందో చిన్నపిల్ల, 3 ఇయర్స్ పిల్ల, వాళ్ళ అమ్మ నాన్న ప్లస్ వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ ముగ్గురు కలిసి ఆవిడ ఏంటంటే ప్రెగ్నెంట్, సెకండ్ ప్రెగ్నెంట్ అయితే ఆమె చెకప్ కోసం చెప్పి తీసుకెళ్ళారు హాస్పిటల్కి. వాళ్ళు చెకప్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన టైంలో ఇంటి దగ్గర పిల్లలు లేరు. ఇంటి దగ్గర పిల్లలు అంటే ఇంటి దగ్గర పిల్లలు మనం ఆడుకుంటా ఉండే ఉద్దేశంతో వాళ్ళ పెద్దమ్మ పెద్దగా కేకేసింది. కేకేస్తే ఒక పిల్ల వచ్చింది. ఒక పిల్ల వచ్చి ఏది చెల్లేదంటే పలానా దగ్గర ఉందంటే ఆ పిల్ల కోసం చెప్పి ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఇంటి దగ్గర వెళ్ళే క్రమంలో ఈ సీనయ్య అనే అతను కొంచెం అతను డ్రంక్ స్టేజ్లో ఉన్నాడు. ఆ దగ్గరలో ఉన్న ఇంట్లో నుంచి ఈ పిల్ల మనం ఏ పిల్ల అయితే చూస్తాం విక్టిమ్ అని చెప్పి ఆ పిల్లని తీసుకుని బయటకు వస్తున్నాడు. ఆ క్రమంలో ఆ పిల్ల ఏడుస్తుంది. ఏడుస్తుంటే వాళ్ళ పెద్దమ్మ పిల్లని ఎందుకు ఏడుస్తున్నామని అడిగితే ఆ పిల్ల చెప్పలేకపోతుందా. తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాక పిల్ల యొక్క ప్రైవేట్ పార్ట్స్ చెకప్ చేస్తే ఆ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర చిన్న రక్తపు మరకలు, అదేవిధంగా తెల్లటి జిగురు పదార్థం ఉన్నట్టుగా వాళ్ళ పెద్దమ్మ గుర్తించింది. గుర్తించిందంటే అతను ఎవరైతే సేనయ్య అతను ఉన్నాడో సేనయ్య అతను ఈ పిల్ల మీద అఘాయిత్యం చేసి ఉండవచ్చు అని చెప్పి మాకు రిపోర్ట్ చేసింది. ఆ రిపోర్ట్ మేరకు మేము పోక్సో కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.